Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో కాకరకాయ గ్రేవీ ఎలా చేయాలో చూద్దాం. గ్రేవీలో ఏమాత్రం చేదనిపించదు, పిల్లలు కూడా చక్కగా పెట్టచ్చు. వేడన్నంలో మాత్రం కాకుండా దోశ, చపాతీ కూడా మీరు పెట్టుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సరే, ఇప్పుడు ఆ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. కాకరకాయని ఇలా రౌండ్ షేప్లో సన్న ముక్కలుగా కోసుకోండి. ఇప్పుడు ఒక కళాయిలో 2 లేదా 3 టీ స్పూన్ దాకా నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కల్ని నూనెలో వేసి ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇలా మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇలా ఒకసారి ముక్కల్ని ఇలా మంచిగా కలిపేసేయండి. అప్పుడే అన్ని వైపులా కూడా మంచిగా ఏగుతాయి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నుండి 7 నిమిషాల దాకా ఉడకనివ్వండి. నాకైతే 10 మినిట్స్ పట్టింది. ఇప్పుడు చూడండి, అన్ని వైపులా కూడా కలర్ మారి మంచిగా ఉడికింది. ఈ స్టేజ్లో నేను చింతపండు నీళ్లు పోస్తున్నాను. నేను ముందుగానే నిమ్మకాయ సైజ్ చింతపండుని నానబెట్టుకున్నాను. కాకరకాయ ముక్కల్ని చింతపండు నీళ్ళల్లో కలపడం వల్ల మీకు చేదుతనం ఏమాత్రం అనిపించదు. ఇప్పుడు ముక్కల్ని చింతపండు నీళ్ళలో ఒక 5 నిమిషాల దాకా ఉడకనిద్దాం. చింతపండు నీళ్ళు మొత్తం అబ్జర్వ్ అయిపోయేదాకా మనం ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, ముక్కలు మొత్తం సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇంకొక కళాయిలో కొంచెం నూనె పోసుకుందాం. ఇప్పుడు 2 లేదా 3 టీ స్పూన్ పచ్చినపప్పు, అలానే కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలానే కారానికి తగ్గినట్టు 4-5 మిరియాలు, 2 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మీరు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఇంకా 2 మిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఈ పప్పులన్నీ కూడా కలర్ మారేదాకా నూనెలో వేయించేయండి. మంచిగా ఏగిన తర్వాత నేను 1 కప్పు సాంబార్ ఉల్లిపాయ వేస్తున్నాను. సాంబార్ ఉల్లిపాయ వేయటం వల్ల మీకు గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు మామూలు ఉల్లిపాయలు కూడా వాడుకోవచ్చు. ఉల్లిపాయల్ని నూనెలో మంచిగా ఏగనివ్వండి. సాఫ్ట్గా ఉడికిన తర్వాత టమాటాలు వేసుకుందాం. నేను 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. టమాటాలు ఎంత ఎక్కువ వేస్తున్నారో ఆ గ్రేవీ కూడా అంత బాగుంటుందండి. కాకరకాయ వలన వచ్చిన చేదు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు అన్ని కూడా మంచిగా ఏగిన తర్వాత హాఫ్ కప్ కొబ్బరి వేసుకుందాము. తురుమున కొబ్బరి అయితే కూడా బాగుంటుందండి. నేను సన్న ముక్కలు తీసుకున్నాను. వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మంచిగా కలిపేయండి. మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మంచిగా కలర్ మారాలి. ఇప్పుడు పొయ్యి కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారుకు మార్చుకుందాం. ఇప్పుడు 2 టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కావాల్సిన నీళ్లు పోసుకొని మంచిగా ఒక పేస్ట్ లాగా మిక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు గ్రేవీకి కావాల్సిన మసాలా రెడీ అయిపోయింది. ఏమాత్రం పలుకులు లేకుండా ఇలా సాఫ్ట్గా మిక్సీ పెడితే మీకు మసాలా టేస్ట్ కూడా కలిసి వస్తాయి. ఇప్పుడు గ్రేవీకి కావాల్సిన తాలింపు రెడీ చేసుకుందాం. ఇంకొక కళాయిలో కొంచెం నూనె పోసుకొని ఆవాలు, తాలింపు పప్పులు, ఎండుమిరపకాయ, కరివేపాకు యాడ్ చేసుకొని మంచిగా వేయించండి. పప్పులన్నీ వేగిన తర్వాత తాలింపుకు కావాల్సిన ఉల్లిపాయలు వేసుకుందాము. తాలింపులో ఉల్లిపాయలు ఆప్షనలే అండి.
ఉల్లిపాయలు సాఫ్ట్గా వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టి ఉంచుకున్న మసాలా పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసుకుందాం. మనకి గ్రేవీ చిక్కగా కావాలంటే దానికి తగినట్టు నీళ్ళు పోసుకోవచ్చు. తగిన నీళ్ళు పోసి గ్రేవీని అలా మరిగనివ్వండి. గ్రేవీకి కావాల్సిన ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా కలపండి. ఈ స్టేజ్లో మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ముక్కల్ని యాడ్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాలతో పాటు మంచిగా ఉడకనివ్వండి. అప్పుడే మీకు మసాలా టేస్ట్ కూడా ముక్కల్లో కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది. కొన్ని కాకరకాయలు అయితే చేదు ఎక్కువ ఉంటుంది అంటారండి. సో ఈ స్టేజ్లో కూడా మీకు కొంచెం చేదు అలా అన్నప్పుడు మీరు 2 లేదా 3 టీ స్పూన్ నాటు పంచదార లేకపోతే బెల్లం యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. గ్రేవీలో ఒకవేళ కారం సరిపోకపోతే కూడా మనకు చేదుతనం అనిపించవచ్చు. అలా ఉన్నప్పుడు మీరు ఎండు కారం కూడా ఒక స్పూన్ కలుపుకోవచ్చు. చివరిలో కొంచెం కొత్తిమీర వేసి కలిపేసేయండి. అంతేనండి, కాకరకాయ గ్రేవీ రెడీ అయిపోయింది. ఏమాత్రం చేదు అనిపించదు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా ఉందని కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. And don't forget to subscribe.